అందరికీ నమస్కారం. 2025 సంవత్సరంలో భాద్రపద మాసం శుక్ల పూర్ణిమ తిథి సెప్టెంబర్ 7న రాహుగ్రహ చంద్రగ్రహణం రాబోతోంది. అయితే ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. గ్రహణ సమయంలో బయటికి రాకూడదు. గ్రహణానికంటే ముందే భోజనం చేసేయాలి. అది కూడా తేలికగా అరిగే ఆహారం మాత్రమే తీసుకోవాలి. మీరు ఉండే రూమ్ మొత్తం చంద్రకిరణాలు పడకుండా చూసుకోండి. కడుపుతో ఉన్న వాళ్ళు గ్రహణాన్ని చూడకూడదు. అలా చూడటం వల్ల గ్రహణ ప్రభావం కడుపులో ఉన్న బిడ్డ మీద పడితే మంచిది కాదని అంటారు. కూరగాయలు కోయడం, సూదితో కుట్టడం వంటివి చేయకూడదు. గర్భవతి పడుకునే బెడ్ దగ్గర దర్భ పెట్టుకొని పడుకోవాలి. అది కూడా బెడ్ మీద ఎల్లికింతలా పడుకోవాలి. అటుపక్క ఇటుపక్క తిరగకూడదు. ఈ నియమాలను పాటిస్తూ జాగ్రత్తగా ఉండండి. అన్నిటికీ సైన్స్ అనుకుంటూ ఇలాంటివి తీసిపడేయకండి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కదండి. వాళ్ళు ఎన్నో చూసుంటారు ఇలాంటివి. అందుకని అలాంటి వాళ్ళ మాటను తీసిపడేయకుండా జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి భయాలు పెట్టుకోకుండా ఆ దేవుడి నామస్మరణ చేసుకుంటూ ఒక 2 గంటలు మనం కాదనుకొని జాగ్రత్తగా ఉంటే లైఫ్ లాంగ్ మనం బాగుంటాం, మన పిల్లలు బాగుంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.